ఈ టెంపుల్ ఉంది చూసారా? ఈ టెంపుల్ పక్క నుంచి వెళ్తే ఇదంతా హోల్సేల్ ఫ్రూట్స్ మార్కెట్. చూడండి ఎంత ఎక్సలెంట్ గా స్ట్రైట్ గా వెళ్ళిపోతే భీమవరం, అక్కడ నుంచి మళ్ళీ ఇవన్నీ కూడా పూతరేకులే. అక్కడ మనకు కనిపిస్తుంది చూడండి టెంపుల్, అదే టెంపుల్. ఇదిగోండి ఇదే ఆ temple. Hi guys, welcome back to my channel NagoorVlogs. Right now మనం అయితే తాడేపల్లిగూడెంలో ఉన్నాం. ఈ రోజు మనం తాడేపల్లిగూడెం నుంచి నర్సాపురం అయితే ట్రావెల్ చేస్తున్నాం. ఈ రోజు నర్సాపురంలో కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి, చూసుకోవడానికి అయితే మనం తాడేపల్లిగూడెం నుంచి నర్సాపురం అయితే ట్రావెలింగ్ చేస్తున్నాం ఈ రోజు. రైట్ నా టైం అయితే ఏడు ఐదు అయితే అవుతుంది ఎర్లీ మార్నింగ్. ఇదంతా మనకి తాడేపల్లిగూడెం మెయిన్ రోడ్ ఇది. ఇదిగోండి మన లెఫ్ట్ సైడ్ లో అంతా కాంప్లెక్స్, ఇది తాడేపల్లిగూడెం కాంప్లెక్స్ అనమాట. ఇదంతా మనకి ఈ పక్కనే మన అయితే రెండు షాపింగ్ మాల్స్ అయితే ఓపెన్ చేశారు. ఇదిగోండి వరమహాలక్ష్మి ఒకటి ఓపెన్ చేశారు, నెక్స్ట్ జీవీ మాల్ ఒకటి ఓపెన్ చేశారు, నెక్స్ట్ చెన్నై షాపింగ్ మాల్ ఒకటి, మూడు షాపులు అయితే ఓపెన్ చేశారు తాడేపల్లిగూడెం. చెన్నై షాపింగ్ మాల్ ఒకటి, జీవీ మాల్ ఒకటి, వరమహాలక్ష్మి సిల్క్స్ బస్ స్టాండ్ పక్కనే ఉంటాయి ఇవి. చాలా పెద్దది తాడేపల్లిగూడెం సిటీ. ఇప్పుడు మనం ఫ్లైఓవర్ ఎక్కి ఫ్లైఓవర్ నుంచి అటు సైడ్ అయితే వెళ్తాం. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ కింద అయితే రైల్వే ట్రాక్స్ అయితే ఉంటాయి. మనకి బ్యాక్ సైడ్ వెళ్తే మనకి నల్లచర్ల, జంగారెడ్డిగూడెం అలా వెళ్ళిపోతుంది. మనకి కింద అయితే రైల్వే ట్రాక్స్ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది రైల్వే స్టేషన్. ఇదిగోండి ఎంత రైల్వే స్టేషన్ అది. లెఫ్ట్ నుంచి మీకు ఫ్రూట్స్ మార్కెట్ ఉంటుంది అనమాట. ఈ మీకు ఏంటంటే ఫ్రూట్స్ మార్కెట్ అయితే చూపిస్తాను. ఇక్కడ ఫ్రూట్స్ మార్కెట్, ఆనియన్ మార్కెట్ అయితే నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. చాలా పెద్దది అనమాట. మనకి ఆనియన్ మార్కెట్ అయితే మొత్తం జిల్లాలో వన్ అనమాట. ఇది చాలా పెద్దది. ఇది మన జిల్లాలోనే చాలా పెద్ద మార్కెట్ ఉల్లిపాయల మార్కెట్. ఎక్కడ ఉంది ఎంత పెద్ద మార్కెట్? తాడేపల్లిగూడెంలోనే ఉంటది మనకి ఉల్లిపాయల మార్కెట్. హోల్సేల్ లో కూడా ఉంటది. ఇదిగోండి ఈ టెంపుల్ ఉంది చూసారా? ఈ టెంపుల్ పక్క నుంచి వెళ్తే ఇదంతా హోల్సేల్ ఫ్రూట్స్ మార్కెట్. బాక్సులు బాక్సులు అయితే దిగుతుంటే మనకి. ఈ దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మనకి ఆనియన్ మార్కెట్ అయితే ఉంటది. ఇదిగోండి ఇదంతా రైతు బజారు, హోల్సేల్ రైతు బజారు. లేదంటే ఈ రోజు సండే కదా మార్కెట్ లాగా ఉంది ఇక్కడ ఇదంతా. ఇదిగోండి ఇదంతా మార్కెట్. ఉల్లిపాయల మార్కెట్ కూడా ఈ పక్కనే ఉంటది మనకి. ఈ రోజు సంతలాగా ఉంది ఇక్కడ. ఇదిగోండి ఎండు చేపలు అయితే గట్టిగానే ఉన్నాయి. ఇదంతా కూడా ఎండు చేపల మార్కెట్ ఇది. అంటే ఇది నాకు తెలిసి అయితే మాక్సిమం నైన్ కల్లా క్లోజ్ అయిపోద్ది. అంటే హోల్సేల్ గా అమ్ముతారు కదా మనకి. అది కనిపిస్తుంది చూస్తే లారీలో అదంతా ఉల్లిపాయల మార్కెట్ అది. మనకి ఫేసింగ్ అయితే అటువైపు ఉంటది, చిన్న రోడ్డు ఉంటది, అటువైపు అయితే ఉంటది అనమాట. మనకి ఈ వే అయితే లారీలు వెళ్ళడానికి ఓన్లీ, బైక్స్ అయితే మాత్రం అక్కడ సెంటర్ నుంచి చూసారా, ఆ సెంటర్ నుంచి అయితే వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి ఇక్కడైతే చెక్కల మిల్లు అయితే ఉంటది. ఇక్కడ నుంచి మనకి చెక్కలు ఉంటాయి కదా, గుమ్మాలు అవి అన్ని కూడా ఈ ప్లేస్ అయితే తయారు చేస్తారు. మొత్తం ఇక్కడ అన్ని షాప్స్ అన్ని అవే. ఇవన్నీ కూడా చెక్క గుమ్మాలు అయితే గుమ్మాలు కిటికీలు తయారు చేస్తారు కదా, ఆ షాపులు అన్నమాట ఇవన్నీ కూడా మనకి. ఈ సెంటర్ నుంచి అయితే లెఫ్ట్ కి అయితే కట్ అవ్వాలి. ఇది మనం ఇలా కూడా రావచ్చు. మీకు మార్కెట్ చూపించడానికి అయితే నేను లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చాను. ఇదిగోండి ఇలా కూడా రావచ్చు. ఇలాగే మనకి వెళ్తే గుడి అయితే వెళ్ళిపోతాం. ఈ రోడ్డు వచ్చి ఎలా వెళ్తుందంటే తిప్పర తిప్పర మీదుగా భీమవరం అయితే వెళ్తుంది. మన లెఫ్ట్ సైడ్ కట్ అయిపోతే మనకి అత్తిలి, మంచిలి, మార్టేరు, తాళ్లపల్లి, నర్సాపురం అయితే వెళ్ళిపోతాం మనం. ఇదిగోండి ఈ రూట్ లోకి వెళ్తే మనం బైపాస్ లోకి వెళ్ళిపోతాం డైరెక్ట్. అక్కడ నుంచి తణుకు అయితే వెళ్ళిపోవచ్చు. ఇదైతే చాలా బెటర్ అనమాట బైక్స్ అయితే వెళ్ళే వాళ్ళకి. ఇటు సైడ్ నుంచి వెళ్ళే మాక్సిమం తణుకు వెళ్ళాలంటే ఎలాగైతే వెళ్ళిపోతారో. ఇది పెంటపాడు సెంటర్. ఇది మనకి ఊర్లో అయితే ఫాగి లేదు కానీ ఊరు బయట మాత్రం ఓపెన్ ప్లేస్ కదా మొత్తం అంతానే. ఇక్కడ చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో, ఫాగి ఫాగీగానే మామూలుగా లేదు వాతావరణం. ఎక్కడి నుంచి తాడేపల్లిగూడెం, భీమవరం తాడేపల్లిగూడెం బస్సు అయితే వచ్చింది అయితే. నెక్స్ట్ ఇది గణపవరం భీమవరం బస్సు అయితే వెళ్తున్నాయి, రెండు బస్సులు అయితే వెళ్తున్నాయి. నర్సాపురం యాభై రెండు కిలోమీటర్లు. నాకైతే తాడేపల్లిగూడెం నుంచి నర్సాపురం వెళ్తుంటే ఈ రోడ్డు మీద నాకు పిచ్చ పిచ్చగా నచ్చుతుంది అనమాట. ఎందుకంటే చుట్టూ చెట్లు, అటు ఇటు చెట్లు, మధ్య రోడ్డు మామూలుగా అయితే ఉంటుంది ఇది. ఈ వ్యూ అయితే ఎక్సలెంట్ అయితే ఉంటుంది ఇది. అటు ఇటు చెట్లు, మధ్య రోడ్డు, అబ్బబ్బబ్బబ్బ. మళ్ళీ దాంట్లో మంచు, మీకు మంచు అయితే కనిపిస్తుందా లేదా, నాకైతే మాత్రం కిరాక్ అయితే ఉంది మంచు అయితే. అబ్బబ్బబ్బ, చూడండి అబ్బా, ఎంత ఎక్సలెంట్ గా ఉందో, ఫాగీ ఫాగీగా మొత్తం క్లైమేట్ అంతా. అబ్బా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 . ఇది ఇంకేంటంటే రైనీ సీజన్ అయితే మొత్తం గ్రీనిష్ గా అయితే ఉంటది. ఇప్పుడు ఈ సీజన్ లో ఆకులు అయితే రాలిపోతాయి కదా, ఈ చలికాలంలో అయితే ఆకులు అయితే రాలిపోతే రైనీ సీజన్ లో అయితే గ్రీనిష్ గా చాలా బాగుంటది. సేమ్ ఇది ఎలా ఉంటది అంటే కేరళలో ఉంటే చూసారా మనకి, అలాగైతే ఉంటది ఇది మనకి. లాస్ట్ లో చూడండి అక్కడ మనకి వెహికల్స్ అయితే ఏం కనిపించట్లేదు, ఓన్లీ లైటింగ్ కనిపిస్తుంది మనకి. అత్తిలి ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉంది ఇక్కడ నుంచి మనకి వెళ్తాను. Welcome to Pippar. ఈ పిప్పర్ నుంచి అయితే మనకి వే అయితే కట్ అవుతుంది. మనకి అది కూడా స్ట్రైట్ గా వెళ్తే భీమవరం వెళ్తే మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఇక్కడ నుంచి మనకి కరెక్ట్ డెస్టినేషన్ బోర్డ్స్ లారీలు పెట్టాం, లారీలు పెట్టాము. డెస్టినేషన్ బోర్డు అయితే కనపడలేదు మనకి. అది భీమవరం ఇరవై కిలోమీటర్లు అయితే చూపించాడు. నెక్స్ట్ టైం ఏం కనపడలేదు మనకి. స్ట్రైట్ గా వెళ్ళిపోతే భీమవరం, అక్కడ నుంచి మళ్ళీ రైట్ గా తాకు వెళ్తే మనం ఇలా లెఫ్ట్ తీసుకుంటే మన అత్తిలి, మంచిలి, మార్టేరు, తాళ్లపల్లి, నర్సాపురం అలా వెళ్ళిపోతాం మనం. ఇక్కడ నుంచి మనకి ఇంకా అత్తిలి ఆరు కిలోమీటర్లు అయితే ఉంది. వెంకటరాజుపురం. ఇక్కడ మనకి ఏంటంటే ఇటుకల ఫ్యాక్టరీలు అయితే కనిపిస్తుంటే ఇదిగోండి ఇక్కడ నుంచి అత్తిలి, మార్టేరు, జిల్లా కాకినాడ. ఇక్కడ ఇలా వెళ్తే జిల్లా కాకినాడ ఐదు కిలోమీటర్లు, కేశవ రెండు కిలోమీటర్లు, ఇటు అత్తిలి ఐదు కిలోమీటర్లు, మార్టేరు మార్టేరు ఇరవై నాలుగు కిలోమీటర్లు. ఎందుకంటే చూడండి, బస్సు అయితే అసలు కనిపించట్లేదు. బస్సు ద్వారకా తిరుమల అయితే వెళ్తుంది బస్సు. మనకు ఏంటంటే ఇంకోటి ఏంటంటే ద్వారకా తిరుమల కూడా వెళ్తాయి బస్సులు. ఇటువంటి టైంలో మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే అవతల నుంచి వెహికల్స్ చూడండి, లైట్లు తప్పించి వెహికల్స్ అయితే కనిపించట్లేదు. ఇంకోండి మధ్యలో కుక్కలు కూడా ఏ ఉండద్దా, మామూలుగా అయితే లేదు మంచి అయితే. ఇటువంటి సమయంలోనే యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బాబోయ్ అసలు ఏం కనిపించట్లేదు. రైట్ లైన్ లోనే మనం జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే బిస్కెట్ అయిపోతాం. ఇంకా ఏమన్నా ఇక్కడ నుంచి మార్టేరు ఇరవై రెండు కిలోమీటర్లు, అత్తిలి రెండు, దువ్వ పన్నెండు. మనకి దువ్వ ఏంటంటే దువ్వ దానమ్మ గుడి అని చెప్పి ఉంటది అనమాట. అక్కడికి వెళ్ళాలంటే ఇదిగోండి ఇలాగైతే వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్ నుంచి అయితే వెళ్ళాలి. పన్నెండు కిలోమీటర్లు అంటే ఇక్కడ నుంచి. మరి అత్తిలి నుంచి కూడా వెళ్ళొచ్చు. అటు నుంచి వచ్చాను అటు నుంచి వెళ్తారు, ఇటు నుంచి వచ్చాను ఇటు నుంచి వెళ్తారు. ఎస్, welcome to Attili. మరి అత్తిలి అయితే రీచ్ అయిపోయా. మనకి ఇంకా ఇక్కడ నుంచి నర్సాపురం అయితే నలభై, మార్టేరు ఇదిగోండి దానమ్మ గుడికి కూడా ఇలాగైతే వెళ్తారు చాలా మంది. ఇదిగోండి అత్తిలి కాంప్లెక్స్ ఇది, అంతా అత్తిలి కాంప్లెక్స్ అది. మనం ఇలా స్ట్రైట్ గా అయితే వెళ్ళాలి. లారీలు అయితే అసలు ఏం కనిపించట్లేదు మనకి. మనం అయితే కొంచెం ఇలా స్ట్రైట్ గా అయితే వెళ్ళాలి. మీ గురించి నేను వెళ్ళగలుగుతాను, ఎందుకంటే ఇక్కడ మంచిలి పూతరేకులు ఫేమస్ కదా, ఇవి అయితే చూపిస్తాను ఎక్కడెక్కడ అమ్ముతారో ఏంటని. అది కానీ మంచి లంక ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ అయితే ఉంది మనకి. మనం యాక్చువల్ అలా స్ట్రైట్ గా వెళ్ళిపోవచ్చు. అలా స్ట్రైట్ గా వెళ్తే మీకు గేట్ నుంచి రైల్వే గేట్, మంచి రైల్వే గేట్ నుంచి వెళ్తాం. ఇవన్నీ కూడా పూతరేకులే, భగవాన్ పూతరేకులు. ఈ టెంపుల్ నుంచి మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలి. అన్ని కూడా పూతరేకులే. ఇదిగోండి మనకి నెంబర్ వన్ భగవాన్ పూతరేకులు. అదిగోండి ఆ బోర్డు అయితే కనిపిస్తుంది కదా, అక్కడికైతే వెళ్ళాలి. ఇలా ఈ వేలో అయితే వెళ్ళాలి. లాస్ట్ ఎండింగ్ అనమాట అదే ఇల్లు. అక్కడైతే ఉంటే మనకి ఆత్రేయపురం పూతరేకు అలాగే మంచిలి పూతరేకు కూడా అలాగే. పల్లెటూరు వాతావరణం అయితే ఎక్సలెంట్ గా అయితే ఉంటది. చూడండి ఎంత బాగుందో. ఇదిగో నేను చెప్పాను కదా ఫ్లైఓవర్ కింద నుంచి అయితే వెళ్తామని, ఇదే ఆ ఫ్లైఓవర్. అండర్ గ్రౌండ్ ఫ్లైఓవర్ కాదు, ఫ్లైఓవర్ అంటే పైనుంచి వెళ్తుంది, ఇది అండర్ గ్రౌండ్. సారీ, ఈ అండర్ గ్రౌండ్ కింద నుంచి వెళ్తే పైన మనకి రైల్వే ట్రాక్ వస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ కి అయితే కట్ అవ్వాలి. ఈ లెఫ్ట్ కట్ అయ్యి మళ్ళీ వెంటనే రైట్ కి అయితే కట్ అవ్వాలి. ఇలా రైట్ కట్ అయితే డైరెక్ట్ మెయిన్ రోడ్ కి అయితే వెళ్ళిపోతే, లేదంటే ఆ రోడ్డు కూడా బాగానే ఉంటది. ఇదిగోండి మెయిన్ రోడ్డు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ కి వెళ్తే ఈ గేట్ లో నుంచి అత్తిలి అయితే వెళ్తే మనం రైట్ కి వెళ్ళాలి. Welcome to Penumandra. ఇదేమో మనకి అత్తిలి దాటిన తర్వాత అయితే ఉంటది. ఇక్కడ నుంచి మనకి రైట్ వెళ్తే వీరవాసరం, వీరవాసరం నుంచి మనం భీమవరం అయితే వెళ్ళిపోవచ్చు. మనం స్ట్రైట్ గా వెళ్తే మార్టేరు, పాలకొల్లు నర్సాపురం అయితే వెళ్ళిపోతాం. మార్టూరు వచ్చేటప్పటికి సన్ అయితే రేజ్ అయింది. ఇప్పుడు దాకా అసలు మనకి రోడ్డు కనబడలేదు, ఇప్పుడు కొంచెం రోడ్డు కనబడుతుంది. Welcome to Martur. Martur అయితే వచ్చాం మనం. మనకి ఇంకా ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనకి మార్టూరు నుంచి రాజమండ్రి అయితే వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి మనకి. ఇదండి ఆ లారీ వెళ్తుంది సార్ లెఫ్ట్ సైడ్ లోకి. ఆ లెఫ్ట్ సైడ్ వెళ్తే అలాగా మనం పెనుగొండ వెళ్తే సిద్ధాంతం నుంచి రావులపాలెం అలాగే వెళ్ళిపోతాం. మనం రైట్ తీసుకొని పాలకొల్లు నర్సాపురం అయితే వెళ్ళాలి. మనం మనం స్ట్రైట్ కి వెళ్ళినా సరే నిడదవోలు తణుకు కూడా వెళ్ళిపోతాం మనం. మనకి మార్టూరులోనే సూర్యుడు అయితే కనబడ్డాడు. ఇక్కడైతే మరి ఏమి లేదు. మళ్ళీ ఇదిగోండి చంద్రలో చిన్న కనబడుతుంది సూర్యుడు. సూర్యుడు అయితే చిన్న కనబడుతుంది మనకి. మార్టూరులోనే కొంచెం ఎండకన్నా వచ్చింది. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇదంతా మంచుతో కప్పుకొని ఉండిపోయింది మొత్తం. ఇదంతా కరగాలంటే మాక్సిమం మనకి ఇప్పుడు ఎనిమిదిన్నర ఎనిమిది ఇరవై అయితే అవుతుంది. మనకి ఇది కరగడానికి మాక్సిమం తొమ్మిది దాకా ఇలా ఉండే అవకాశాలు ఉన్నాయి మనకి. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో, నిజంగా చెప్పలేకపోతున్నాను, అంత ఎక్సలెంట్ గా అయితే ఉంది వాతావరణం. బాబా మనకి ఇంకోటి ఏంటంటే యువతల పక్క అయితే ఒక కెనాల్ అయితే ఉంటుంది మనకి కాలువ. చూడండి, పాలకొల్లు నుంచి మార్టూరు మధ్య రోడ్డు నిర్మాణం చేస్తున్నారని చెప్పి పాలకొల్లు అయితే మనం ఎంటర్ అయిపోయాం. Welcome to Palakollu. ఇంక ఇక్కడ నుంచి మనకి పది కిలోమీటర్లు అయితే ఉంటది ఇక్కడ నుంచి నర్సాపురం. మనకి పాలకొల్లు తెలియని వాళ్ళు ఎవరో ఉండరు, ఎందుకంటే ఇక్కడ బాగా ఫేమస్ అయిన టెంపుల్ ఒకటి ఉంది కదా మనకి పంచారామంలో పాలకొల్లు ఒకటైతే ఉంది శివాలయం. దానికి కూడా ఎలాగెళ్ళాలో నేను మీకు చూపిస్తాను. నర్సాపురం ఇంకా మనకి పదకొండు కిలోమీటర్లు అయితే ఉంది. మన లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది చూసారా, ఇదైతే కుళాయి చెరువు వాటర్ ట్యాంక్ అనమాట. మొత్తం పాలకొల్లుకి మొత్తం సప్లై ఎక్కడి నుంచి అవుతుంది అనమాట వాటర్. ఇదిగోండి ఇది మనకి పాలకొల్లు గాంధీ బొమ్మ సెంటర్ అంటారు. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ గా వెళ్ళాలి టెంపుల్ కి. అక్కడ మనకు కనిపిస్తుంది చూడండి టెంపుల్, అదే టెంపుల్ పెద్ద గోపురం అంటారు అనమాట. అది పంచారామంలో మనకి పాలకొల్లు ఒకటి. ఇదిగోండి ఇదే ఆ టెంపుల్. శివాలయానికి అయితే వస్తున్నారు. ఎక్కడి నుంచి దూరం నుంచి వచ్చినట్టున్నారు ఈ జనాలు. ఇదిగోండి మనకి లెఫ్ట్ సైడ్ లో కాంప్లెక్స్ అనమాట ఇదంతా. ఇదిగోండి బస్సు వస్తుంది కదా, ఇది మనకి కాంప్లెక్స్, ఇది పాలకొల్లు కాంప్లెక్స్ అనమాట మనకి లెఫ్ట్ సైడ్ లో. ఈ బస్సు వచ్చి అమలాపురం, రాజోలు, పాలకొల్లు.
పాలకొల్లు నుంచి అమలాపురం అయితే వెళ్తుంది ఈ బస్సు. అదిగోండి అదే గాంధీ బొమ్మ సెంటర్, దాని పక్క నుంచే మనం అయితే వచ్చాం కదా. మళ్ళీ ఇదే రోడ్డుకి వెళ్తాం మనం. మనకి పాలకొల్లు లోకల్ సెంటర్ అంటే ఇదే. ఇక్కడ నుంచి మనకి రైట్ వెళ్తే భీమవరం వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి మనకి భీమవరం ఇరవై రెండు కిలోమీటర్లు. ఈ బైపాస్ లో అయితే మనకి నాటుకోళ్ళు అయితే దొరుకుతాయి. ఇక్కడ నుంచి మొత్తాన్ని నాటుకోళ్ళు మన సంక్రాంతికి అయితే అసలు ఈ ఏరియా అయితే అసలు ఖాళీ లేదు. ఎందుకంటే అక్కడక్కడి నుంచి వస్తారు కదా, ఇక్కడైతే నాటుకోళ్ళు అయితే కొనుక్కుంటారు వచ్చి.
మనకి పాలకొల్లు అయ్యప్ప స్వామి గుడి దగ్గర బైపాస్ రోడ్ అయితే ఉంటది. ఇదిగోండి చూడండి, ఇక్కడ మన రైట్ సైడ్ వే ఉంది చూడండి. ఆ వేలోంచి వెళ్తే మనం భీమవరం అయితే వెళ్ళిపోతాం. అమలాపురం నుంచి రాజోల్ నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళైతే పాలకొల్లు ఊర్లోకి వెళ్ళకుండా అయితే వెళ్ళిపోవచ్చు డైరెక్ట్ గా భీమవరం. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూడండి, మొత్తం కాంప్లెక్స్ కింద ఉంది కదా. ఇది ఏంటంటే మనకి దేవుడి హాల్ అన్నమాట. ఇది శుక్రవారం బట్టల మార్కెట్, హోల్సేల్ బట్టల మార్కెట్ అన్నమాట ఇదంతా మనకి.
దిండి దిండి అంటే మనకి రిసార్ట్స్ ఉంటాయి అక్కడ, దిండి రిసార్ట్స్ అని చెప్పి అక్కడ ఉంటాయి అనమాట. రాజోలు పద్నాలుగు, నర్సాపురం ఐదు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఇదిగోండి మనకి ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి అయితే వెళ్ళాలి. ఇదిగో మీకు బోర్డు అయితే చూపిస్తాను. అదిగోండి రాజోలు, యానం, అమలాపురం, కాకినాడ. ఇదిగో ఇక్కడ నుంచి అనమాట మనకి రాజోలు, అమలాపురం, యానం, కాకినాడ, కత్తిపూడి, అన్నవరం అయితే వెళ్తుంది ఆ రోడ్డు. రైట్ లో టైం అయితే ఎనిమిది నలభై తొమ్మిది అయితే అవుతుంది, అంటే ఎనిమిది యాభై అయింది. మనం ఎన్ని గంటలు బయలుదేరంటే ఏడు ఐదుకి అయితే బయలుదేరాం. అక్కడైతే ఏడు ఐదుకి స్టార్ట్ అయ్యాం. ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి ఏడు యాభై అయింది. ఇంకా మన నర్సాపూర్ ఎనిమిది యాభై అయింది. ఇంకా నర్సాపూర్ వెళ్ళాలి కాబట్టి మనకి టైం అయితే తొమ్మిది అయితే అవుతుంది మనకి. నర్సాపురం, బొండిమిల్లి, మచిలీపట్నం, ఒంగోలు. మనకి ఇంకా అది బోర్డు అయితే సెట్ చేయలేదు. బోర్డు అయితే పెడితే మాత్రం మనకి డిస్టెన్స్ ఎన్ని కిలోమీటర్లు అనే డిస్టెన్స్ కూడా మనకి తెలుస్తుంది అనమాట. ఇదే మీరు అంతా కూడా ఫిష్ మార్కెట్. ఇదిగోండి మనకి ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే వశిష్ట గోదావరి దగ్గరికి అయితే వెళ్తే మనకి పుష్కరాలు జరుగుతాయి కదా. ఇదిగోండి ఇదిగో అయితే వెళ్ళాలి మనం, లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలి. మనకి ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే రైల్వే స్టేషన్ అయితే వెళ్తాం. Welcome to నర్సాపురం. ఇదిగోండి ఇక్కడ నుంచి మనకి రైట్ వెళ్తే మనకి రైల్వే స్టేషన్ అయితే వెళ్తాం. ఇలా వెళ్తే మనం బస్ కాంప్లెక్స్ అయితే వెళ్తాం. ఇదిగోండి మన లెఫ్ట్ సైడ్ లో ఉన్నది ఆర్టీసీ కాంప్లెక్స్. ఫైనల్ ఇదనమాట మన బ్లాగ్. స్ట్రైట్ వెళ్తే మొదలు అయితే వెళ్ళిపోతాం. ఫైనల్ ఇదనమాట మన వీడియో. మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, signing off, bye bye.